ఇది మల్లమ్మ కన్నీరు అండి. హేమారెడ్డి మల్లమ్మ ఆలయం, మల్లమ్మ కన్నీరు ఆలయం అంటారు. సరే అక్కడ చూపించండి. మల్లమ్మ కన్నీరు దగ్గర ఇందాక మెయిన్ టెంపుల్ చూపించలేదండి, ఎందుకంటే అక్కడ పర్మిషన్ తీసుకోవాలంటే చాలా పెద్ద పర్మిషన్స్ అన్నీ అవసరం ఉన్నాయి. అయితే ఇక్కడ స్వామివారు ఇదనమాట శ్రీశైలం మల్లికార్జున స్వామి ఇక్కడికి వచ్చిండనేది ప్రసిద్ధి. వేమారెడ్డి మల్ల మల్లమ్మ గారు భక్తురాలు. సో ఆమె నడియాడిన ప్లేస్ ఇదనమాట. ఇదిగోండి ఆమె ఉయ్యాలన్నమాట. వీరభద్రుడు స్వామి, వీరభద్రుడు స్వామి అంటే శివుడితో పాటు ఉన్నాడని ఒక ఇది. తర్వాత ఇక్కడ ఒక ప్రసిద్ధమైన ఇది ఉంటుందండి, మీకు చూపిస్తాను. మనం ఒక కోరిక అనుకొని దాన్ని రోకల బండతో నిలబడి నిలబడిద్దంట రోడ్లో. మన తీరని కోరిక అయితే నిలబ నిలబడదంట. అది మీకు చూపిస్తాను. తిరుగులేదు ఈసారి మనకి. ఈ రోకలు ఇలా నిలబడాలి నిలబడాలి అంటే ఏదో అంటే మనం అనుకున్న కోరిక జెన్యున్ అయితే నిలబడుతుంది అని అంటారు. బట్ అది ఎంతవరకు నిజం నాకు తెలియదు. కానీ కానీ నేను ఒక కోరిక కోరుకున్నాను స్వామి, ఈ శ్రీశైలం యాత్ర చేస్తున్నప్పటి నుంచి నేను అనుకుంటున్నదే అదే. జస్ట్ అనుకుని మనసులో పెట్టాను, ఎట్లా నిలబెట్టాను స్వామి, భలే విచిత్రంగా నిలబడింది. ఆ భగవంతుడి దయ వల్ల నెరవేరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను స్వామి. జై శ్రీరామ్. మా వాడు నిలబెట్టిండు స్వామి. ఇది సాక్షి గణపతి టెంపుల్ స్వామి. ఇక్కడ ఏంటంటే మనం శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మోక్షం అనేది ఈశ్వరుడు ప్రసాదిస్తాడంట. అయితే ఆ టైంలో మనకి వచ్చిందా రాలేదని చెప్పుకో అంటే ఒక ప్రూఫ్ కోసం ఇక్కడ సాక్షి గణపతిని అంటే సాక్షి సాక్ష్యంగా గణపతి కూర్చొని రాసుకుంటాడంట. మన గోత్రాలు మన పేర్లు అని రాసుకొని చెప్తాడంట. ఆ ఈ స్వామి వచ్చిండు స్వామి జీవుడు అని చెప్తాడంట. దానికి సాక్ష్యంగా కూర్చోపెట్టారంట. ఈ శ్రీశైల క్షేత్రానికి మనం వచ్చినాం అని చెప్పుకోవడానికి సాక్ష్యం ఎవరంటే మన సాక్షి గణపతి. సో అందుకే దీన్ని సాక్షి గణపతి టెంపుల్ అంటారు. ఇక్కడ మనకి ఎలాంటి దోషాలున్నా ఒక్క నమస్కారం చేస్తే చాలా విఘ్నేశ్వరుడు సర్వం పాపాలు పోగొడతాడు, సర్వ విఘ్నాలు పోగొడతాడు. సో మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. కుదిరినప్పుడు రండి శ్రీశైలం సరదాగా సాక్షి గణపతిని దర్శించుకోండి. జై శ్రీరామ్. స్వాములు నమస్కారం. ఇప్పుడు మనం శ్రీశైలంలోని అట్టకేశ్వరంలోకి వచ్చాం. అట్టకేశ్వరంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే శివుడు ఎంత భక్త వత్సలుడు అనేది ఇక్కడ ఈ క్షేత్రంలో నిరూపించడం జరిగింది. శ్రీశైలం ప్రసిద్ధి అనుకుంటే శ్రీశైలం కంటే కూడా ఇక్కడ ఇంకా ప్రసిద్ధి ఏంటంటే ఒక కుమ్మరి అతను, అతని పేరు వచ్చేసరికి కుమ్మరి కేసప్ప. అతను దేవుణ్ణి ఎంతగానో ఇష్టంగా పూజించి ఆ ఆయన కొలిసే ఒక అదే కుండ ఉంటుంది కదండి, కుండ పెంకులో ఆయన చేసే కుండ పెంకులో శివుడు ప్రత్యక్షమై బంగారు శివలింగం రూపంలో ప్రత్యక్షమై ఆయన అనుగ్రహించిన ప్రదేశమే ఇది. ఎక్కడ సకల దోషాలను నివారిస్తుంది. అలాగే మనం ముందుకెళ్ళుంటే ఇక్కడ ఒక సంతాన వృక్షం ఉంటుందండి. పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు అంటే హిందువులు ప్రతి ఒక్కళ్ళు పెళ్ళైన వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి, ఈ చెట్టు చుట్టూ ప్రదర్శన చేయాలి అని అంటారు. యాక్చువల్లీ చాలా మందికి తెలియదు, ఒకప్పుడు నాకు కూడా తెలియదు, మధ్య మధ్యలో వచ్చినప్పుడు తెలుసుకున్నాను అనమాట దాని ప్రసిద్ధి ఇది. ఒకసారి మీకు ఆ చెట్టు కూడా చూపిస్తాను రండి. ఈ ఈ చెట్టు అండి, ఇందులోకి వచ్చేసరికి మనకు చూస్తానికి నార్మల్గానే కనిపిస్తుంది, కానీ కానీ ఇందులో మూడు రకాల చెట్లు కలిసి ఉన్నాయండి. బ్రహ్మ, ఉసిరి, తర్వాత జువ్వి. బ్రహ్మ, జువ్వి, ఉసిరి. బ్రహ్మ చెట్టు అంటే రావి చెట్టు అండి. రావి చెట్టు, జువ్వి చెట్టు అండ్ ఉసిరి చెట్టు, ఈ మూడు రకాల చెట్లు కలిసి ఉన్న చెట్టు ఇది. అలాగే కొన్ని వేల సంవత్సరాలు పెట్టున్న వృక్షం అనమాట. దీని చుట్టూ తిరిగి ఆ స సుపుత్రులు అంటే పుత్రులు కలుగుతారండి, కానీ సుపుత్రులు కలగడం చాలా ఉత్తమం దేశానికి, సమాజానికి, అలాగే మనకి, మన కుటుంబానికి, మన వంశానికి. సో మనం ఈ చెట్టు చుట్టూ మూడు ప్రదర్శనలు చేసి ఇట్లా కడతారంట. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా, ఇప్పుడు ఎవరికైనా పెళ్ళి పిల్లలు లేకపోతే వాళ్ళు ఇక్కడ ప్రదర్శనలు చేసి, ఇంతకుముందు నలభై ఒక్క రోజు ప్రదర్శనలు చేసి ఇట్లా కట్టిపోతే ఖచ్చితంగా సంతాన భాగ్యం కలిగిస్తాడు అని చెప్పి ఇక్కడ ఒక స్థల పురాణ పురాణం చెప్తుంది. ఇప్పుడు మనం హటకేశ్వరంలో ఉన్నటువంటి ఈశ్వరుని కూడా మనం దర్శించుకుని వెళ్దాం. హటకేశ్వర దేవాలయం కానీ లోపలికి నాకు తెలిసి ఎలా ఉండదు, బట్ కానీ చాలా ప్రసిద్ధమైన, చాలా చిన్న టెంపులే కానీ చాలా ప్రసిద్ధమైన క్షేత్రం అండి. మనస్ఫూర్తిగా వడగాలి కానీ ఆయన ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు, ఆయన ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. అంత ప్రసిద్ధమైన క్షేత్రం అండి ఈ హటకేశ్వర క్షేత్రం. ఆయన్ని నమ్మి చెడిపోయినోడు ఎవడో లేడు, ఉండబోడు. ఇది చరిత్ర. పంచదార పాలధార దగ్గర ఉన్నామండి. పంచదార అండ్ పాలధార దగ్గర మనం ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే వెళ్ళే ముందు మీకు కొన్ని ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్స్ కొన్ని చూపిద్దాం అనుకుంటున్నా. మీరు చూడండి, కుంకుడుకాయలు అండి, ఎంత స్వచ్ఛంగా కుంకుడుకాయలు ఉన్నాయో. కుంకుడుకాయలు కావచ్చు, తర్వాత ఇదిగో రకరకాల అన్నీ ఉన్నాయి, రుద్రాక్షలు కూడా ఉన్నాయి అనుకుంటా, ఒరిజినల్ అనుకుంటుంది. అలాగే మెయిన్ నేను నేను మెయిన్ అంటే మన షుగర్ సంబంధించి కానీ, లేకపోతే వాము మొక్కలు రకరకాల అన్నీ ఉంటాయి ఇక్కడ, రకరకాలన్నీ దొరుకుతాయండి. అండ్ మన శ్రీశైలంలో కొనటం కంటే కూడా ఇక్కడ పంచదార పాల దగ్గర దగ్గరలో కొంటే కొంచెం బెటర్గా ఉంటాయి ప్రైజెస్ కానీ అండ్ క్వాలిటీ కానీ అన్ని విధాలుగా. ఇక ఇక్కడ వచ్చేసరికి నాగసింధూరం అండ్ కస్తూరి తిలకం అండ్ కుబేరి తిలకం ఇలా ఉన్నాయండి. నాగసింధూరం అండ్ కస్తూరి తిలకం అంటే బే బేసిక్గా నేను వాడతాను. కస్తూరి తిలకం బేసిక్గా అంటే బయట ఎక్కడ దొరుకుద్ది అంటే దొరుకుద్ది, బట్ అదంత జెన్యూన్ అనిపించదు. బట్ నాకు ఎందుకో ఈ ఇక్కడ నాలుగైదు షాపులు ఉన్నాయి. ఈ నాలుగైదు షాపుల దగ్గర ఎక్కడ తీసుకెళ్ళినా మాత్రం అది ఒరిజినల్ అని నా ఫీలింగ్ కలుగుతుందండి. ఎందుకంటే దాని స్మెల్ నాకు ఎప్పటి నుంచో వాడుతున్నాను కాబట్టి నాకు తెలుసు. మిగతా ఎక్కడ కూడా అంత జెన్యూన్ అనిపించదు. అలాగే ఒకవేళ శ్రీశైలంలో దొరికినా మేబీ వాళ్ళు కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్తారండి. బట్ ఎక్కడైతే మనకు రీజనబుల్గా ఇస్తారు, బట్ కంఫర్ట్గా ఉంటుంది. మనం వెళ్తూ వెళ్తూ దారి పక్కనే ఉంటుంది, రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి పట్టుకెళ్ళొచ్చు. బట్ వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఈ మధ్య చాలా మందికి హెయిర్ ఫాల్స్ ప్రాబ్లం లైక్ నాలాగా, సో ఇక్కడ దానికి సంబంధించి కూడా ఒక చిన్న చిట్కా ఉంటుందండి. ఇదిగోండి మీరు ఇదిగోండి దీనికి అన్నీ ఉంటాయి అనమాట. ఒట్టివేరు, ఏదో బాణచాలు, రకరకాల అన్నీ ఉంటాయి. అది హెయిర్ లాసెస్కి మెంతులతో సహా అన్నీ ఉంటాయి. కొంచెం బెటర్గా యూజ్ చేస్తారు. బట్ హెయిర్ పెయిన్ ఉన్న మొత్తం క్లియర్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి రకరకాల అన్నీ దొరుకుతాయి. అండ్ ఛత్రపతి శివాజీ స్టాచ్యూస్ కానీ, అలాగే కొంతమందికి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయండి. మీరు ట్రై మీరు ట్రై చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనం పంచదార పాలధార కూడా చూపించే ప్రయత్నం చేసి ఈ రోజుతో మన శ్రీశైల యాత్రని ముగించే ప్రయత్నం చేద్దాం. ఇంకా మూడు ప్లేస్లు మనం చూడలేదు. ఒకటి శిఖరం, రెండు అక్క మహాదేవి గృహలు, మూడు బేసిక్గా శ్రీశైలం మల్లన్న, భ్రమరాంబిక అండ్ శివాజీ అండ్ మల్లమ్మ కన్నీరు, తర్వాత వచ్చేసరికి హటకేశ్వరం అండ్ మా పంచదార పాలధార, తర్వాత అక్క మహాదేవి గుహలు మాత్రం మనం కవర్ చేయలేదండి. అండ్ శిఖరం కవర్ చేయలేదు. తర్వాత ఇష్టకామేశ్వరి టెంపుల్ ఇంతవరకు మనం కవర్ చేయలేదు. అవి ఈసారి వచ్చినప్పుడు ప్లాన్ చేద్దామండి, ఎందుకంటే ఇప్పుడు టైం లేదు, ప్లస్ ఇప్పటికే లెంతీ వీడియోస్ అయినాయి. ఈసారి వచ్చినప్పుడు ఈ మూడు ప్లాన్ చేద్దాం. Then అందాక మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే కొంచెం ఇంకా విధంగా ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. జై శ్రీరామ్. దాన్ని భూచక్ర గడ్డ అంటారు. ఎక్కడి నుంచి వస్తే తెలియదు స్వామి. మనం పాలధార పంచదార అని చెప్పాను కదా, ఇదిగో పంచదారలు అంటే ఐదు దారులుగా వస్తున్నాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ ఐదు దారులుగా వస్తున్న దీన్ని పంచదార అంటారు. పాలధార పంచదార అని ఇక్కడ శ్రీశైలంలో ఇదొక వన్ ఆఫ్ the place అనమాట. ఒకప్పుడు ఆదిశంకరాచార్యులు గారు వచ్చి ఇక్కడ సందర్శించారని కూడా ప్రసిద్ధి. సో మీకు అది చూపిద్దామనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను స్వామి.
శ్రీశైల యాత్రని ముగించే ప్రయత్నం చేద్దాం. ఇంకా మూడు ప్లేస్లు మనం చూడలేదు. ఒకటి శిఖరం, రెండు అక్క మహాదేవి గృహలు, మూడు బేసిక్గా శ్రీశైలం మల్లన్న, భ్రమరాంబిక అండ్ శివాజీ అండ్ మల్లమ్మ కన్నీరు, తర్వాత వచ్చేసరికి హటకేశ్వరం అండ్ మా పంచదార పాలధార, తర్వాత అక్క మహాదేవి గుహలు మాత్రం మనం కవర్ చేయలేదండి. అండ్ శిఖరం కవర్ చేయలేదు. తర్వాత ఇష్టకామేశ్వరి టెంపుల్ ఇంతవరకు మనం కవర్ చేయలేదు. ఇప్పుడు టైం లేదు, ప్లస్ ఇప్పటికే లాంగ్ లెంతీ వీడియోస్ అయినాయి. ఈసారి వచ్చినప్పుడు ఈ మూడు ప్లాన్ చేద్దాం. Then అందాక మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే కొంచెం ఇంకా విధంగా ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. జై శ్రీరామ్.